Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి కజ్జికాయలు. ఈ కజ్జికాయలని చేసుకోవడం చాలా ఈజీ అండి. వీటినే గర్జెలని కూడా అంటారు. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా రావాలంటే ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేసే వారికి కూడా ఈ కజ్జికాయలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ గర్జెల్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో చూపించిన కప్తో ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. అదే కప్తో ముప్పావు కప్పు వరకు రవ్వని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీన్ని ఉప్మా రవ్వ, సూజీ, బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ రవ్వని మిక్సీలోకి తీసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ రవ్వ పౌడర్ని అంతా కూడా గోధుమ పిండిలోకి వేసుకోవాలి. తర్వాత రెండు కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఏ స్వీట్లోనైనా సరే కొంచెం సాల్ట్ యాడ్ చేయడం ద్వారా ఆ స్వీట్ మరింత రుచిగా ఉంటుంది. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి చేయితోటి బాగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేడి చేసుకొని వేడిగా ఉన్న ఈ ఆయిల్ని పిండిలోకి ఇలా పోసుకోవాలి. పోసిన వెంటనే కలపకూడదండి, వేడి ఆయిల్ కదా, కాలుతుంది కాబట్టి పైన ఇలా పొడి పిండి చల్లుకొని మనం వేసుకున్న ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా సరేనండి, ఇలా పైన పొడి పిండి చల్లుకొని పిండికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. వేడి ఆయిల్ అంతా కూడా పిండికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని అంతా కూడా బాగా కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. చపాతీ పిండిని మనం సాఫ్ట్గా కలుపుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటే కజ్జికాయలు అనేది అంత క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా చేతులతో బాగా కలుపుకున్న తర్వాత దానిపైన ఒక తడి కాటన్ బట్టను కానీ ఇలాంటి నాప్కిన్ లాంటివి వేసుకోవచ్చు. మనం వేసుకున్న ఈ క్లాత్ అనేది తడి చేసుకొని వేసుకోవాలి. స్టవ్ పైన ఒక ఫ్రై పాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా నిదానంగా ఈ పల్లీలను వేయించుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, అవి కొంచెం వేగిన తర్వాత పైన పొట్టు అనేది ఇలా పగుళ్ళుగా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనం వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఒక కప్పు వరకు నువ్వులు వేసుకోవాలి. ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు నువ్వులు వేసుకోండి. ఈ నువ్వులు కూడా పచ్చివాసన పోయి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ని అయితే సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. అలాగైతే నువ్వులు కూడా చక్కగా వేగిపోతాయి. నువ్వులు కొంచెం వేగిన తర్వాత ఇలా ఫ్లఫీగా అయిపోతాయండి. ఆ విధంగా వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకునే నువ్వుల్ని పక్కన పెట్టేద్దాం. పూర్తిగా చల్లారనివ్వాలి. ఇటు పల్లీలు నువ్వుల్ని చల్లారిన తర్వాత వేయించి పెట్టుకున్న ఈ పల్లీలని పొట్టు తీసుకోవాలి. తర్వాత ఇలాంటి హోల్స్ ఉన్న ఒక గరిటెలోకి తీసుకొని ఇలా ఊపడం ద్వారా పొట్టంతా కూడా కిందికి వచ్చేస్తుంది. తీసుకున్న ఈ పల్లీలని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత వేయించుకున్న నువ్వులను కూడా వేసుకొని మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుల్లాగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా కొంచెం రవ రవలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత రెండు పిరికిళ్ళంతా ఈ పల్లి నువ్వుల మిశ్రమాన్ని మిక్సీలోకి వేసుకొని ఇక్కడ రెండు కప్పుల వరకు బెల్లం పడుతుందండి. ఈ బెల్లం తురుముని ఇలా మిక్సీలోకి తీసుకున్న తర్వాత పల్సిస్తూ ఈ బెల్లంని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన ఈ బెల్లంని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని చేయితోటే ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేయితోటే ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ స్టఫింగ్ పక్కన పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనకి కజ్జికాయలోకి స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇంకొక పక్కన పిండి కూడా నానబెట్టుకున్నాం కదా. తర్వాత ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండి పైన క్లాత్ తీసేసి చాపింగ్ బోర్డ్ పైన ఇప్పుడు ఆ పిండి పెట్టుకొని మరలా ఒకసారి పిండిని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా చేతితో కలుపుకొని ఇబ్బందిగా అనిపించినట్లయితే చపాతీ కర్రతో ఈ విధంగా ఇలా కొట్టడం ద్వారా పిండి అనేది మరింత సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. ఇందులో రవ్వ వేసాం కాబట్టి కొంచెం కలుపుకోవడానికి గట్టిగానే ఉంటుందండి. ఈ విధంగా అనుకున్న తర్వాత ఒకసారి చేతితోటే బాగా కలుపుకోవాలి. ఇలా చేతితో బాగా కలిపిన తర్వాత దీన్నంతా కూడా బౌల్లోకి తీసుకొని కొంచెం పిండి ముద్దని చేతిలోకి తీసుకొని పొడి పిండి చల్లుకుంటూ దీనిని చపాతీలాగా రెడీ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఈ చపాతీ రెడీ చేసుకోండి. ఇలా చిన్న చపాతీ రెడీ చేసుకున్న తర్వాత కజ్జికాయలు రెడీ చేసుకోవడానికి ఇలాంటి మిషన్ మనకి బయట మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుందండి. ఇప్పుడు ఫస్ట్ మనం ఈ కజ్జికాయలు చేసే ముందు ఫస్ట్ తీసుకున్న మిషన్కి అంచులకి కొంచెం పొడిపిండి చల్లుకోవాలి. ఇలా పిండి చల్లడం ద్వారా కజ్జికాయ అనేది మనం చేసుకున్నప్పుడు ఆ మిషన్కి అతుక్కోకుండా వస్తుంది. ఇలా పిండి చల్లుకున్న తర్వాత దానిపైన చపాతీ పరిచి మధ్యలో రెడీ చేసుకున్న స్టఫింగ్ ఒక రెండు స్పూన్ల వరకు పెట్టిన తర్వాత అంచుల్ని క్లోజ్ చేసుకోవాలి. ఇలా రెండు అంచుల్ని క్లోజ్ చేసిన తర్వాత గట్టిగా ప్రెస్ చేసి దానికి ఉన్న ఎక్స్ట్రా పిండినంతా తీసేయాలి.
మెల్లగా దీన్ని ఓపెన్ చేయడం ద్వారా చూడండి ఫ్రెండ్స్, మనకి ఎంత మంచి షేప్ తోటి కజ్జికాయ అయితే రెడీ అయిపోయింది. ఒక్కొక్కటి నిదానంగా చేసుకుంటే సరిపోతుందని చేసుకునే ముందు కొంచెం పిండి ముద్దను తీసుకొని మరలా ఆ పిండిపై తడి క్లాత్ ఇలా కప్పి ఉంచాలి. తర్వాత తీసుకున్న పిండి ముద్దని రౌండ్గా బాలాగా రెడీ చేసుకొని పొడి పిండి చల్లుకుంటూ మీడియం సైజు చపాతీలాగా రెడీ చేసుకోవాలి. మరి మందంగా ఉండకూడదండి, బాగా పల్చగా కూడా ఉండకూడదు. మీడియంగా ఈ చపాతీ రెడీ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చపాతీలాగా రెడీ చేసుకున్న తర్వాత కజ్జికాయల చెక్క పైన పిండి ఇలా చల్లుకోవాలి. తర్వాత రెడీ చేసుకున్న చపాతీ దానిపైన పెట్టి మధ్యలో మనం స్టఫింగ్ పెట్టాలి. ఒక స్పూన్ లేదా రెండు స్పూన్ల వరకు స్టఫింగ్ పెట్టండి. నువ్వులు, పల్లీలు, బెల్లం కాంబినేషన్ అయితే అద్రిపోతుందండి, చాలా బాగుంటుంది. స్టఫింగ్ పెట్టిన తర్వాత అంచులకి కొంచెం వాటర్ అప్లై చేసుకోవాలి. వాటర్ అప్లై చేసిన తర్వాత ఇప్పుడు ఎడ్జెస్ని క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత గట్టిగా ప్రెస్ చేసి ఎక్స్ట్రా పిండిని అంతా కూడా తీసేయాలి. ఇలా ఎక్స్ట్రా పిండిని అంతా తీసి దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్లోకి కాకుండా ఇలా పేపర్లోకి తీసుకోండి. న్యూస్ పేపర్ ఉంటుంది కదా, దాన్ని పెద్దగా పరిచి దానిపైన ఈ కజ్జికాయలను పెట్టాలి. అంత పిండిని ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ కజ్జికాయల్ని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ మామూలు వేడి ఉన్నప్పుడు ఈ కజ్జికాయల్ని వేసుకోవాలి. బాగా వేడిగా ఉన్నప్పుడు వేసుకున్నట్లయితే పైన తొందరగా కలర్ వచ్చేస్తాయండి, లోపల పిండి ఉడకదు. కాబట్టి మామూలు వేడిగా ఉన్నప్పుడు బాండీలో ఎన్ని వీలైతే అన్ని కజ్జికాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక వాయిలో నాలుగు వేసి ఫ్రై చేస్తున్నాను. బాండీలో ఎన్నే పట్టాయండి. అవి కొంచెం ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మెల్లగా రెండో వైపు తిప్పుకోవాలి. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి కజ్జికాయలు పొంగితే ఎంత బాగా వస్తున్నాయో. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడైతే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అలాగైతే మంచి కలర్లోకి వస్తాయి, పిండి లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా స్పూన్తో తిప్పుకుంటూ ఫ్రై చేయడం ద్వారా అన్ని సైడ్లు కూడా ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ కజ్జికాయలని ఒక హోల్స్ ఉన్న గరిటెలోకి తీసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగైతే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇంకొక వాయి వేసి చూపిస్తాను. తర్వాత బాండీలో ఎన్ని వీలైతే అన్నిటినీ కజ్జికాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక వాయిలో నాలుగు నాలుగు వేసి ఫ్రై చేశానండి. ఒక సైడ్ కొంచెం ఫ్రై అయిన తర్వాత స్పూన్తో రెండో వైపు తిరగ తిప్పేసుకొని రెండు వైపులో కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
రెండు వైపులా కూడా తిప్పుకుంటూ ఫ్రై చేయడం ద్వారా ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక వీటిని ఒక పెద్ద గరిటెలోకి తీసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్ని కజ్జికాయలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకునే ఈ కజ్జికాయల్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ స్టఫింగ్ అనేది ఎక్కడ కూడా బయటికి రాకుండా కమ్మని కజ్జికాయలు రెడీ అయిపోయాయి. పొంగుతూ ఎంత చక్కగా వచ్చాయో చూడండి ఫ్రెండ్స్. మనం ఇందులో రవ్వ కూడా వేసాం కాబట్టి పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని స్నాక్ కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. ఫ్లఫీగా పొంగి ఈ కజ్జికాయలు ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా, రుచి అయితే చాలా బాగుంటుంది. మరి ఈ సింపుల్ అయిన టేస్టీ ఈ కజ్జికాయల రెసిపీ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? లేట్ చేయకుండా మీరు ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కజ్జికాయల రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.